శ్రీమాత్రే నమః. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ శ్యామలాదేవి నవరాత్రులలో పూజను ఎలా ఆచరించాలి, ఏ సమయంలో చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు, నైవేద్యం, ఉద్యాపన ఏ రోజున తెలపాలి, అలానే మొదటిసారిగా శ్యామలాదేవి నవరాత్రులు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చా లేదా అనే పూర్తి విషయాలతో పాటు ఇవాల్టి వీడియోను అయితే మన వ్యూయర్స్ అందరికీ అందజేస్తున్నాను.
ఇమల శ్యాను
శ్యామలాదేవి నవరాత్రులలో తప్పనిసరిగా అమ్మవారి చిత్రపటాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకునే పూజ చేసుకోవాలా లేదా అనే విషయాన్ని కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను.
ముందుగా
ముందుగా అయితే శ్యామలాదేవి నవరాత్రులు ఎప్పుడు మొదలయ్యాయి, ఎప్పటి వరకు ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి ముప్పయో తేదీ నుంచి ఫిబ్రవరి ఏడవ తేదీ వరకు మనకు మాఘగుప్త శ్యామలాదేవి నవరాత్రులు అయితే వస్తున్నాయి. ఈ తొమ్మిది రోజులు కూడా శ్యామల అమ్మవారిని పూజిస్తాము. ఏంటి ఇప్పుడు నవరాత్రులు అని అనుకుంటారు ఏమో.
మో
పురాణాల ప్రకారం చూసుకుంటే మనకు ఏడాదికి మొత్తం నాలుగు నవరాత్రులు అయితే వస్తాయి. అందరికీ తెలిసిన నవరాత్రులు రెండు చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, అప్పుడు మనం లలితాదేవిని పూజిస్తాము. అలానే దుర్గా నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చే దుర్గా నవరాత్రుల్లో మనము తొమ్మిది రోజులు అమ్మవారికి పూజిస్తాం. ఈ రెండు నవరాత్రులే చాలా వరకు చాలామందికి తెలుసు. అందులో కూడా చాలామంది ఆశ్వీజ మాసంలో వచ్చే దేవి శరన్నవరాత్రుల్లో దుర్గా అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము, మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు వచ్చే అంటే మాసంలో మొత్తం నాలుగు నవరాత్రులు వస్తాయని చెప్పాను కదా, నాలుగు నవరాత్రుల్లో కూడా మనము అమ్మవారిని అనేది పూజించవచ్చు. చైత్రమాసంలో వచ్చేది, ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులు తెలుసుకున్నాం కదా.
ఇంకా
రెండు నవరాత్రులు అయితే వస్తాయి, వాటిని గుప్త నవరాత్రులు అని అంటాము. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను ఆషాఢ గుప్త నవరాత్రులలో వారాహి అమ్మవారిని పూజిస్తాము.
మాము
మాసంలో చివరి మాసం అయిన మాఘమాసంలో వచ్చే నవరాత్రులు అవే అండి గుప్త నవరాత్రులు అని పిలుస్తాము. ఈ మాఘమాసంలో మనము శ్యామల అమ్మవారిని అయితే పూజిస్తాం. అవే ఈ మాఘమాసంలో వచ్చే నవరాత్రులు జనవరి ముప్పయో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు అయితే ఉంటాయి.
అందరికీ
తెలిసిన నవరాత్రులు అయితే శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు. ఈ రెండు నవరాత్రులలో మనం పూజ చేయటం వల్ల ఎలాంటి ఫలితాలైతే కలుగుతాయి అంతకంటే ఎక్కువగా ఈ గుప్త నవరాత్రులలో పూజ చేయటం వల్ల కలుగుతుంది. గుప్త నవరాత్రుల్లో పూజ చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాన్ని ముందు ముందుగా అయితే వివరిస్తాను.
గుర్తుంది. ముందు
ముందుగా పూజను ఏ విధంగా ఆచరించాలో తెలుసుకుందాము.
శ్యామల
శ్యామలాదేవి నవరాత్రులు చేస్తున్నాము, మాకు ఇంట్లో శ్యామలాదేవి చిత్రపటం లేదు, మరి ఎలా పూజ చేయాలి అని అంటారేమో. నేను ఇక్కడ మీరు పూజలో చూసినట్లయితే శ్యామల అమ్మవారిని అయితే ఏర్పాటు చేసుకోలేదు, లక్ష్మీ అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. మీకు అందుబాటులో ఉంటే శ్యామల అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ అందుబాటులో లేకపోతే లక్ష్మీ అమ్మవారి స్వరూపాన్ని కానీ, వారాహి అమ్మవారి స్వరూపాన్ని కానీ, దుర్గా అమ్మవారిని కానీ, సరస్వతి అమ్మవారి చిత్రపటం ఉన్నా కానీ పూజలు చక్కగా ఏర్పాటు చేసుకుని పూజను అయితే చేసుకోవచ్చు.
సరస్వతి
పూజ చేసుకోవాలి అనే మనసు ధ్యాస ఉండాలే కానీ ఏ అమ్మవారి చిత్రపటాన్ని అయినా చక్కగా ఏర్పాటు చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. తొమ్మిది రోజుల పూజను చిత్రపటాన్ని పీఠం మీద ఏర్పాటు చేసుకొని కానీ లేకపోతే పూజ మందిరంలో కానీ మీరు పూజ అనేది ఆచరించుకోవచ్చు.
వచ్చు.
శ్యామలాదేవి నవరాత్రులు చేసుకోవటానికి తొమ్మిది రోజులు పీఠం మీద ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవటం కోసం శ్యామలాదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నాము. బట్ శ్యామలాదేవి చిత్రపటం కనుక ఇంట్లో ఉంటే నిత్యం పూజ చేయాలి, ఇంకా నియమనిష్టలు ఉండాలి అని అంటారు. సో అలా తెచ్చుకుంటే తప్పనిసరిగా అలా పూజ చేయాలా అంటే అలా ఏం లేదండి. నిత్యం మీరు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నా కానీ పూజ అనేది చేసుకోవచ్చు. శ్యామలాదేవి అమ్మవారు అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు సరస్వతీదేవి యొక్క మరొక రూపమే శ్యామలాదేవి అమ్మవారుగా చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారిని దుర్గాదేవి రూపంలో కానీ లలిత అమ్మవారి రూపంలో అయినా పూజించుకోవచ్చు. లలితాదేవికి ఎడమ వైపున వారాహి అమ్మవారు, కుడి వైపున మంత్రిని స్వరూపి అయినటువంటి శ్యామల అమ్మవారు కొలువై ఉంటుంది. ఈ నవరాత్రులలో మనం శ్యామల అమ్మవారిని పూజించటం సంసారం సుఖంగా ఉంటుంది, సౌభాగ్యం లభిస్తుంది, దంపతుల మధ్య ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటుంది. లైక్ విడాకులు, కోర్టు కేసులు అలా ఉన్నా కూడా వారి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఈ అమ్మను మనం సరస్వతి అమ్మవారు అని చెప్పుకున్నాం కదా. చిన్నపిల్లలకు తెలివితేటలు తక్కువగా ఉన్నా సరిగ్గా చదవలేకపోతున్నా కానీ ఈ తొమ్మిది రోజులు పూజ చేసేటప్పుడు చిన్నపిల్లలను కూర్చోబెట్టి పూజ చేపించినట్లు అయితే మంచి బుద్ధిని చదువుని అమ్మవారు ప్రసాదిస్తుంది.
శ్యామలాదేవి నవరాత్రుల పూజను ఆచరించాలి అనుకుంటే ముందు రోజే ఈ పూజ గదిని అలానే ఇంటిని మొత్తాన్ని ఒకసారి శుభ్రం చేసుకునేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ ముందుగానే చేసుకుంటే తర్వాత రోజు నుంచి మనం చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ నెల మనకు ముప్పయో తేదీ నుంచి శ్యామలాదేవి నవరాత్రులు అనేది మొదలవుతున్నాయి కదా. ముప్పయో తేదీ ఉదయాన్నే చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని సుగంధభరితమైన పుష్పాలతోటి అందంగా అలంకరించుకునేసి అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమలను ఏనుగులను ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోవాలి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. పంచామృతాలతోటి అభిషేకం చేయవచ్చు. అమ్మవార్లకు ఏనుగులంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ఏనుగులను కూడా చిత్రపటానికి ఇరువైపులా ఏర్పాటు చేసుకోండి. పూజకు కావాల్సిన పూజ కుందులను కూడా ఏర్పాటు చేసుకోండి. కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన చేసుకోవాలి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజించాలి. షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. చేసుకోవటానికి వీలు కుదరదు అనుకుంటే చక్కగా ఓం గంగ గణపతియే నమః అని పదకొండు సార్లు మంత్రాన్ని జపిస్తూ చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని, దీపం, ధూపం, నైవేద్యాన్ని, కర్పూర హారతిని అన్నిటినీ కూడా ముందుగా గణనాథునికి పూజనైతే చేసుకోవాలి. శ్యామల అమ్మవారు అంటే ఎవరు అని అంటారేమో, ఇక్కడ మీకు సైడ్కు కనపడుతుంది కదా, ఈమెని శ్యామల అమ్మవారు.
మీకు ఒకవేళ చిత్రపటం తెచ్చుకోవాలి అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే శ్యామల అమ్మవారి చిత్రపటాలు చాలా అయితే మనకు ఉన్నాయి. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునేసి ప్రింట్ తీసుకునేసి చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని కలర్ ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. చక్కగా మీరు యథావిధిగా పూజను అనేది చేసుకోవచ్చు. శ్యామల నవరాత్రుల్లో కలుషం అఖండ దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఎవరికైనా ఆచరణ ఉంటే కలుషం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ కలుషం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల చాలా నియమాలు, చాలా నిష్టలతోటి ఉండాలి. ఎవరింటికి అయితే వెళ్ళకూడదు, అలానే అంటూ ముట్టు ఉండకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, మాంసాహారాన్ని భుజించకూడదు, ఉల్లి వెల్లుల్లిపాయను కూడా తినకూడదు, కటిక నేల మీద పడుకోవాలి. సో ఇలాంటి నియమ నిష్టలు అన్నీ ఉంటాయి కాబట్టి నేను సింపుల్ గా పూజను ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను.
పీఠంను
ఏర్పాటు చేసుకున్నా కానీ ఉదయం సాయంత్రం అమ్మవారికి చక్కగా ఏదో ఒక నైవేద్యాన్ని, మీకు తోచిన నైవేద్యాన్ని అమ్మవారికి ఏర్పాటు చేసుకునేసి అమ్మకు పూజ అయితే చేసుకోవచ్చు. నైవేద్యంలో పండ్లను కానీ మీరు వండిన ఆహారాన్ని కానీ ఏదైనా అమ్మవారికి ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఉదయాన్నే పూజను ఆచరించి సాయంత్రం సమయంలో కూడా అమ్మవారికి పూజను అనేది ఆచరించండి. అమ్మవారికి తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు అమ్మవారికి బట్టలు పెట్టుకోవటం కానీ లేకపోతే రవికను పెట్టుకోవటం కానీ అమ్మవారికి తాంబూలంగా ఏర్పాటు చేసుకోండి.
కి అమ్మ
అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అలంకరణలు చేసి కూడా పూజిస్తారు. ఈ అమ్మవారిని దశమహావిద్యలో మాతంగి అమ్మవారు అని కూడా పిలుస్తారు. అలానే దశమహావిద్యలో అయితే పూజను అనేది చేస్తాము. పూజ అనేది మనకు తెలిసినట్లు, మనకు వచ్చినంతలో షోడోపచార పూజ, పంచోపచార పూజ వీటన్నిటిని చేసుకుంటే చాలా మంచిది.
మనకు
తెలిసినంతలో పూజ ఎంతవరకు అయితే చేసుకోగలమో అంతవరకు పూజను అమ్మకు భక్తితో పూజను ఆచరించుకోండి. మాఘగుప్త నవరాత్రులు అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఇవి గుప్త నవరాత్రులు. పూజను ఆచరిస్తున్నాం, చేస్తున్నాము అనే విషయాన్ని ఎవ్వరికీ కూడా చెప్పకుండా చక్కగా మీరు పూజను అయితే చేసుకోవచ్చు. మంచి ఫలితం అనేది కలుగుతుంది.
ద
నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజను ఆచరించాలి అనుకుంటున్నాము. అయితే పీరియడ్స్, ఇంకా ఇంట్లో నాన్ వెజ్ తినడం ఇలాంటివి ఉంటాయి. ఎలా అని అనుకుంటారు? పీరియడ్స్ అలా ఉంటే పీరియడ్స్ పూర్తి అయిపోయిన తర్వాత పూజను అనేది ఆచరించండి. ఒకవేళ మీకు వీలు కుదరలేదు అనుకుంటే ఈ మాఘమాసంలో ఒక రోజు, మూడో రోజులు, ఐదు రోజులు ఇలా కూడా మీరు అమ్మవారికి పీఠంను ఏర్పాటు చేసుకుని పూజను అయితే చేసుకోవచ్చు.
ఉద్యాపన
ఉద్యాపన విషయానికి వస్తే అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి పదవ రోజున ఉద్యాపన అనేది చెప్పాలి.
పదవ
పదవ రోజున ఉద్యాపన చెప్పే రోజు చక్కగా అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని సిద్ధం చేసుకుని ఉద్యాపన చెప్పాలి.
మాఘ
గుప్త నవరాత్రులు చేయటం ఇంతవరకు మాకు ఆచరణ లేదు, ఇప్పుడు చేసుకోవచ్చా అంటే తప్పనిసరిగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మాఘగుప్త నవరాత్రుల్లోనే కాకుండా నిత్యం మనము శ్యామల దండకం, రాజశ్యామల దేవి ధ్యానం ఇవి పాటించటం వల్ల జీవితంలో మంచి ఫలితాలు అనేది లభిస్తాయి. లలిత సహస్రనామాన్ని కూడా పారాయణం చేసుకోండి. చక్కగా అమ్మకు పూజను చేసుకునేసి షోడోపచారాలు, శ్యామల దండకము, శ్యామల ధ్యానం ఇవన్నీ చదువుకొని లలిత సహస్రనామం అన్నింటినీ చదువుకొనేసి అమ్మవారికి నిండుగా తాంబూలాన్ని ఏర్పాటు చేసుకుని కర్పూర హారతిని ఇచ్చి సుగంధభరితమైన ధూపాన్ని వేయండి.
ఇలా
చక్కగా అమ్మవారికి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజను అనేది ఆచరించుకోవాలి. ఉదయం సమయంలో అయితే బ్రహ్మముహూర్త సమయంలో చేయండి.
సాయంత్రం అయితే సిక్స్, సిక్స్ థర్టీ, సెవెన్ ఆ టైంలో చేసినా పర్వాలేదు. శ్యామలాదేవి నవరాత్రుల్లో తేలికగా పూజను ఏ విధంగా చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్కు నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియో తోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. శ్రీమాత్రే నమః.